Friends, welcome to Ramani fashions. కొత్తగా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే బ్లౌజ్ కటింగ్ చూపిస్తున్నాను, చూసేయండి. నా స్టైల్లో కటింగ్ ఇది. మనకి ఉక్సులు పట్టి వదిలేసుకొని మొత్తం బ్లౌజ్ వెడల్పు ఎంత ఉందో చూసుకోవాలి. ఇది వచ్చేసి ముప్పై ఆరు ఉంది. ముప్పై ఆరుని నాలుగు భాగాలు చేసుకుంటే తొమ్మిది వస్తుంది. ఇలా ఇలా నాలుగు భాగాలు చేసుకుంటే మనకి తొమ్మిది వస్తుంది. తొమ్మిది దగ్గర ఇలా మార్కింగ్ పెట్టుకొని వన్ ఇంచ్ వచ్చేసి డాట్స్ కోసం, టూ ఇంచెస్ ఖర్చు కోసం మొత్తం బ్లౌజ్ పొడుగు తీసుకున్నాం. ఇప్పుడు నాకు ఎలిజిబుల్ పొడుగు తీసుకునేటప్పుడు అది కటింగ్ మార్కింగ్ అప్పుడు అది ఇప్పుడు నాకు ఎలిజిబుల్. ఇది ఫోర్టీన్ ఉంది బ్లౌజ్. మనకి కస్టమర్ వచ్చేసి వన్ ఇంచ్ పెంచమన్నారు, ఫిఫ్టీన్ పెట్టుకోవాలి. ఖర్చుల కోసం ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా. మొత్తం బ్లౌజ్ పొడవు వచ్చేసి సిక్స్టీన్ పెట్టుకోవాలి. మనం పెంచుకోవాలనుకున్న సింపుల్గా పెంచుకోవచ్చు, ఒక వన్ ఇంచ్ టూ ఇంచెస్ అయినా. షోల్డర్ వచ్చేసి ఎవరికైనా, నెక్ వచ్చేసి ఎవరికైనా టూ అండ్ హాఫ్, షోల్డర్ వచ్చేసి త్రీ ఇంచెస్, చంక ఆమ్ రౌండ్ వచ్చేసి ఎవరికైనా సిక్స్ ఇంచెస్. మనకి ఇప్పుడు కస్టమర్ వచ్చేసి నైన్ ఇంచెస్ ఉంది కదా, చెస్ట్ బాగాన టెన్ పెట్టుకోవాలి. టెన్ పెట్టుకొని ఒక రెండు ఇంచులు ఖర్చు కోసం దాంట్లో అన్ని అన్ని కలుపుకుంటూ పెట్టుకోందా. ఇప్పుడు వచ్చేసి నెక్ నెక్ ఇలా జాకి బ్లౌజ్ ఇలా మర్చుకొని నేనైతే ఇలా నేను చెప్పిన విధంగా మీరు బ్లౌజ్ కానీ కట్ చేసుకుంటే చూడండి, ఇక్కడ హాఫ్ ఇంచ్ వదులుకోవాలి కుట్టు కోసం. ఇక్కడ ఒక మార్కింగ్ పెట్టుకొని మళ్ళీ ఒక హాఫ్ ఇంచు ఇక్కడ మనం క్రాస్ నెక్ కోసం మనం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వదులుకొని ఇక్కడ పావు తక్కువ ముడించుకోవాలి. మనకి రౌండ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు షోల్డర్ నెక్ దగ్గర షోల్డర్ మార్కింగ్ చేసుకున్నాం కదా, అది ఈ లైన్ ఆ లైన్ క్రాస్గా టేప్ పెట్టుకొని మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి చంక ఆమ్ రౌండ్ కోసం మనం మూల దగ్గర ఒక చిన్న ఇలా మార్కింగ్ చేసుకోవాలి, ఒకటిన్నర ఇంచెస్. ఇప్పుడు ఈ మార్కింగ్ ఈ మార్కింగ్ ఈ మనకి రౌండ్ స్కేల్ ఉంటే బాగా యూజ్ అవుతుంది. ఇలా మార్కింగ్ పెట్టుకోవాలి. చూడండి, ఇలా మార్కింగ్ పెట్టుకుంటే మనకి నీట్గా వస్తుంది. మనకి నెక్ కూడా రౌండ్గా వస్తుంది. చూడండి, ఇలా కనిపిస్తుందా? ఇలా మనం మార్కింగ్ పెట్టుకొని నీట్గా బ్లౌజ్ అనేది ఇలా నీట్గా మార్కింగ్ మీదనే కట్ చేసుకుంటే మనకి మీ బ్లౌజ్ మీదే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అండి సింపుల్గా. మనకి షోల్డర్లు జారుతున్నట్టుంటే మర్చిపోయాను, ఇప్పుడు చూపిస్తాను. ఒక పావించు ఇలా క్రాస్గా మార్కింగ్ పెట్టుకొని షోల్డర్లో కలుపుకుంటే మనకి షోల్డర్ కూడా జారిపోకుండా మన డీప్ నెక్ ఉన్న వాళ్ళకి ఇలా కానీ కటింగ్ చేసుకుంటే మనకి నీట్గా వస్తుంది బ్లౌజ్. ఇలా చిన్న చిన్న టిప్స్ మాత్రం మీరు ఫాలో అవుతే కస్టమర్స్ ఒక ఒకసారి మన దగ్గరకు వచ్చి ఇంకా మీ దగ్గర స్టిచ్చింగ్ చేసుకుంటారు, అక్కడ బ్లౌజ్ చాలా బాగుందనేసి. అలా ఉంటుంది మన స్టైల్ కటింగ్. బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం ఫ్రంట్ హ్యాండ్స్ మార్కింగ్ పెట్టుకుందాం. ఇలా నాలుగు మడతలు వేసుకోవాలి మనం. హ్యాండ్స్ నాలుగు మడతలు వేసుకొని హెమ్మింగ్ కోసం హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు ఖర్చు కోసం వన్ ఇంచు హెమ్మింగ్ కోసం ఒకటిన్నర ఇంచెస్ మార్కింగ్ పెట్టుకొని ఇక్కడ ఈ చివరికి ఈ చివరికి డాట్ వేసుకొని స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. తర్వాత హ్యాండ్స్ నేనైతే ఇలా పెట్టుకొని బ్లౌజ్ ఆది ప్రకారం చూడండి ఇలా పెట్టుకొని మన షోల్డర్ దగ్గర కుట్టు మార్కింగ్ చేసుకొని ఇక్కడ చూసుకోండి. ఇలా హ్యాండ్ దగ్గర చంక ఆమ్ రౌండ్ చంక దగ్గర ఇలా మార్కింగ్ పెట్టుకుంటాను చూడండి. ఇప్పుడు ఈ డాట్స్ అన్ని కలుపుకుంటూ మార్కింగ్ పెట్టుకోవాలి. ఇలా మనకి ఇక్కడ క్రాస్ పీస్ పడుతుంది, చంక పీసు చిన్న కట్టించుకుంటే మనకి షోల్డర్ దగ్గర ఇది చంక దగ్గర అనేసి చూడండి. హ్యాండ్స్ అయితే ఇలా సిం సింపుల్గా మార్కింగ్ చేసుకోవచ్చు. నేను చెప్పిన విధంగా మీరు కటింగ్ అండ్ స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను మీకు చూడండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి షేప్ బెల్ట్ కోసం కొంచెం ఒక టూ ఇంచెస్ మర్చుకొని ఇలా మొత్తం మనకి బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలానే మార్కింగ్ పెట్టుకోవాలి నీట్గా.
ఇలా మార్కింగ్ పెట్టుకొని మనము ఫ్రంట్ నెక్ వచ్చేసి నేను ఉక్సులు పట్టితోటి కొలుచుకుంటాను. చూడండి, ఇలా అయినా పెట్టుకోవచ్చు మనము, కరెక్ట్గా వస్తుంది ఇలా పెట్టుకున్నా. లేదా చూడండి చూ చూడండి టిప్స్ కావాలి, మీరు టైలరింగ్ నేర్చుకోవాలి అనుకుంటే మన ఛానల్ సబ్ చేసుకోండి. సబ్ సబ్స్క్రైబర్లు పెరిగి మాకు టైలరింగ్ క్లాసులు పెట్టండి అని కామెంట్ చేస్తే నేను తప్పకుండా మన ఛానల్లో టైలరింగ్ క్లాసులు పెడతా పెడదామని అనుకుంటున్నాను.